అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్, ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఈరోజు నేను మీ ముందుంచే అంశము అల్లాహ్ నరకాన్ని పూర్తిగా నింపేస్తాడు అనే టైటిల్తో నేటి నా ప్రసంగం ఉంటుంది ఇన్షా అల్లాహ్. అల్లాహ్ నరకాన్ని పూర్తిగా నింపే విషయాన్ని ఇలా తెలియజేశాడు. ఆ రోజు మేము నరకాన్ని నీవు నిండిపోయావా అని అడుగుతాం. అప్పుడు నరకం ఇంకా ఏమైనా ఉందా అని అంటుంది. అల్లాతో అంటుంది, ఇంకా ఏమైనా ఉందా అని చెప్పేసి. అయితే మిత్రులారా, ఈ ప్రస్తావన 50వ సూరా 30వ ఆయతులో ఈ ప్రస్తావన ఉంది మిత్రులారా. మరి అలాగే హజరత్ అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు వారి ఉల్లేఖనం ప్రకారం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నరకంలో మనుషులను జిన్నాతులను అల్లాహ్ వేస్తూనే ఉంటాడు, అయినా నరకం ఇంకా ఏమైనా ఉందా అని అడుగుతూనే ఉంటుంది. చివరికి అల్లాహ్ తన పాదాన్ని నరకంలో ఉంచుతాడు. అయితే మిత్రులారా, అల్లాహుతాలా నరకంలో అల్లాహ్ సుబ్హానాహు తఆలా యొక్క పాదాన్ని పెట్టిన తర్వాత అప్పుడు నరకం తనంతట తాను సంకోచించుకుపోతుంది. తర్వాత నీ గౌరవ ప్రతిష్టల సాక్ష్యం ఇక చాలు, ఇక చాలు అని నరకం అంటుంది. అలాగే స్వర్గము కూడా ప్రజలతో నిండాలని ఆహ్వానిస్తూనే ఉంటుంది. ఏమంటుంది స్వర్గం? స్వర్గం కూడా ప్రజలతో నిండాలని ఆహ్వానిస్తూనే ఉంటుంది. అంటే మిత్రులారా, స్వర్గవాసులు ఇంకా కావాలి అని చెప్పేసి స్వర్గము ఆహ్వానిస్తూ ఉంటుంది. ఇక్కడ చివరికి అల్లాహ్ స్వర్గానికి కొత్తగా కొంతమంది ప్రజలను సృష్టించి వారిని ప్రవేశింపజేసి స్వర్గాన్ని నింపుతాడు అని చెప్పేసి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు. ఈ ప్రస్తావన సహీహా బుఖారీ గ్రంథము, అలాగే హదీస్ నెంబర్ 6836 మరియు అలాగే సహీ ముస్లిం గ్రంథము 5085లో ఈ ప్రస్తావన ఉంది. చివరిలో అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా సుబ్హానాహు వతఆలా నరక శిక్షలను మమ్మల్ని రక్షించు వల్ల స్వర్గంలో నీ యొక్క ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో జన్నతుల్ ఫిర్దౌస్లో ఉండే భాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించు వల్ల. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.